హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ. ఈ పన్నీర్ కర్రీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఈ పన్నీర్ కర్రీని చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ పన్నీర్ కర్రీ అనేది రైస్లోకి అలానే నాన్స్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకోండి. ఇప్పుడు దీనిని ఇలాగా నిలువుగా కట్ చేయండి. ఇలా పన్నీర్ మొత్తాన్ని ఒకసారి నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అడ్డంగా కూడా కట్ చేసుకొని వీటిని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. మనకి మసాలా కర్రీకి పన్నీర్ ముక్కలు అనేవి మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకుంటేనే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు సాల్ట్ అలాగే చిటికెడు కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ కారం అలానే సాల్ట్ ఈ పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా పన్నీర్ ముక్కలకి కారం అలానే సాల్ట్ పట్టించుకొని మనం మసాలా కర్రీ చేసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలు అనేవి చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలా వీటన్నిటిని పట్టించేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి one and half tea spoon వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ప్యాన్ మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకొని దానిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, పన్నీర్ ముక్కలు అనేవి మనకి మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఇలాగా ఫ్రై చేస్తూ ఉండండి. మనకి ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పన్నీర్ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలా పన్నీర్ ముక్కలు ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిపోయాక వీటిని రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవుతే సరిపోతుందండి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిపోయాక వీటిని ఇలాగ రెండో వైపుకి టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలాగ పన్నీర్ ముక్కలు మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పన్నీర్ ముక్కలు మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆనియన్స్ని తీసుకోండి. వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద ఆనియన్స్ అయితే రెండు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా పన్నీర్ మసాలా కర్రీలో నెయ్యి వేసుకొని చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఒక బిర్యానీ ఆకుని తుంచి వేసుకోండి. అలానే రెండు లవంగాలు, రెండు ఇలాచి, రెండు ఇంచుల దాల్చిన చెక్క కూడా వేసుకొని, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ పనీర్ కర్రీ అనేది ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నాలుగు పండుగ ఉన్న టొమాటోలని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. పనీర్ కర్రీకి ఇలాగ పండుగ ఉన్న టొమాటోలు తీసుకుంటేనే మనకి గ్రేవీ అనేది చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మనకి పనీర్ మసాలా కర్రీలో మనకి గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే ఈ టొమాటోల్ని ఇలాగ పేస్ట్ లాగా వేసుకొని చేసుకుంటేనే మనకి గ్రేవీ అనేది రైస్లోకి కలవడానికి, అలాగే రోటీలోకి కూడా ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఆనియన్స్ అనేది ఇలాగ బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ టొమాటో పేస్ట్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఈ టొమాటో పేస్ట్ని ఇలాగా పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక బౌల్లోకి త్రీ స్పూన్స్ వరకు పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. అలాగే one and half teaspoon వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే two two and half spoons వరకు కారంని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని వీటన్నింటినీ ఇలాగ పెరుగులో కలిసేలాగా బాగా మిక్సింగ్ చేయండి.
ఈ మసాలాలు వేయడం వల్ల మనకి పనీర్ కర్రీకి మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా వీటిని ఉండలు లేకుండా పెరుగు అనేది ఇలా బాగా మ్యాష్ చేసుకొని తీసుకోండి. మనకి టొమాటో అనేది ఇలాగ బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి ఇలా తేలుతున్నప్పుడు ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా మసాలా మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలపండి. ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గనివ్వండి. ఈ పనీర్ మసాలా కర్రీ అనేది ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి చూడండి, పెరుగు అనేది మనకి ఇలాగా బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు దీనిలోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా కలపండి. ఈ గ్రేవీ అంతా మనకి చిక్కబడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇలా మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలాగా గ్రేవీ అంతా దగ్గర పడేసి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పనీర్ ముక్కల్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా పనీర్ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. చూడండి, ఈ పనీర్ కర్రీ స్మెల్ అనేది అదిరిపోతుందండి. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా పనీర్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అలానే కసూరి మేతిని ఇలాగ క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల మనకి చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది కూడా చాలా సూపర్గా కూడా ఉంటుందండి. దాని ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పనీర్ మసాలా కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీనికి కాంబినేషన్ రైస్, అలాగే రోటీ లేదా నాన్స్, పుల్కా దేనిలోకైనా కూడా ఇలా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.